హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఖర్జూర ఈదు, ఈత చెట్టు కాదు ఫ్రెండ్స్, ఇది ఖర్జూర ఈదు. ఇది ఇంత ముందుకు గీసిన కళ్ళు అయింది బాగానే, పది పదిహేను లీటర్ల కళ్ళు అయింది. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం కోపిస్తున్నా. చూద్దాం ఫ్రెండ్స్, కళ్ళు అవుతుందో కాదో, ఎంత అవుతుందో. కళ్ళు మాత్రం మంచిగా సూపర్గా ఉంటుంది, చేదు నాదు మంచిగా ఖర్జూర కళ్ళు సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు నేను గీసిన కాబట్టి తెలుసు నాకు. కళ్ళు మొత్తం పాల నురుగు కాకున్నట్టు ఉంటుంది, పాల నురుగు ఎలా ఉంటుందో అట్లనే ఉంటుంది, కానీ సూపర్గా ఉంటుంది కళ్ళు, చేదు నాదు. చూద్దాం ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఖర్జూర కళ్ళు గీసి మళ్ళీ మీ వీడియోలో కళ్ళు అయ్యేటప్పుడు మళ్ళీ వీడియో పెడతాం ఫ్రెండ్స్. కళ్ళు అయ్యేటప్పుడు మళ్ళీ వీడియో పెడతాం. ఇది ఎలా కొయ్యాలో ఖర్జూర ఇది చూడండి ఫ్రెండ్స్. మట్టలన్నీ దగ్గర తేటా తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈదు మాత్రం రూమ్ మాత్రం ఫుల్గా తేలుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో ఈదు. ఒక్కొక్క మట్ట ఎంత పొడుగు ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంటాయి. వీడియోలో కొంచెం చిన్నగా కనిపిస్తుంది కానీ పెద్దగా చాలా పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్క మట్ట తొమ్మిది పది ఫీట్లు ఉన్నాయి. కాయలు గిట్ట కాసింది ఫ్రెండ్స్, కానీ తక్కువ కాయలు కాస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కాయలు గిట్ట లాస్ట్లో పెట్టిన, లాస్ట్ వీడియో లాస్ట్లో పెట్టిన కాయలు మాత్రం ఎమలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఇంత ఇంతలా ఉన్నాయి, గంగరేగి పండ్లు కాకున్నట్టు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలా కోసుకోవాలి ఫ్రెండ్స్. మట్ట చూడండి ఫ్రెండ్స్, ఎంత కొబ్బరి మట్ట కాకున్నట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి మట్ట ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్. అప్పుడు ఫస్ట్ సమ్ అయితే మంచిగా కళ్ళు అయితే మంచిగానే పారింది. మరి ఈసారి ఎంత అవుతుందో కళ్ళు తెలియదు ఫ్రెండ్స్, చూద్దాం. కళ్ళు ఎప్పుడైతే మళ్ళీ మీకు వీడియోలో పెడతా. చూడండి ఫ్రెండ్స్, మట్ట ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మట్ట చూడండి ఫ్రెండ్స్, పది ఫీట్లు ఉంది ఫ్రెండ్స్, పది ఫీట్లు ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కళ్ళు అయ్యేటప్పుడు వీడియో చేసి పెడతా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది అలా కోసుకోవాలి ఫ్రెండ్స్. ఖర్జూర ఏదైనా ఏదైనా అలా దగ్గరికి కోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా తీరిందో బాడీ, చాలా పెద్దగా తీరింది బాడీ. కింద గీసిన ఫ్రెండ్స్ ఇంతకుముందుకు చూడండి ఫ్రెండ్స్, కింద మోగ దగ్గర కనపడుతుంది గీత గీసింది. మామ అడ్డ ఉన్నాడు అందుకనే కనపడతలేదు. ఇంతకుముందు గీసిన కళ్ళు బారింది, సూపర్గా ఉంది కళ్ళు. ఈసారి ఖర్జూరు ఇది కళ్ళు ఎలా బారుతుందో చూద్దాం ఫ్రెండ్స్. మామకు అది మట్ట సరిగా అందక కొయ్యరాలేదు, అందుకే మళ్ళీ మోకు పైకి వేసుకొని కోస్తుండు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈదు అయిపోయింది తేటగా. ఒక రెండు మూడు మటలు పడతాయి. ఈ రెండు మూడు మటలు తీయాలి, ఇంకా రెండు మూడు మటలు తీయాలి. రెండు మూడు మటలు తీస్తే అయిపోతుంది ఇది. ఇంకో మామ కాళ్ళ దగ్గర ఇంతకుముందుకు పాతగా గీసినాం చూడండి ఫ్రెండ్స్. వీడియో వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూస్తేనే అర్థమైంది ఫ్రెండ్స్ ఎలా కోయాలో ఏదనేది, ఖర్జూర ఏదైనా ఏదైనా. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏది ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది కళ్ళు అయ్యేటప్పుడు మాత్రం పెడతా ఫ్రెండ్స్.
వీడియో చాలా లాంగ్ అయింది ఫ్రెండ్స్, పదిహేను పదహారు నిమిషాలు ఉంది ఫ్రెండ్స్. మీకు అర్థం కావాలని పూర్తి పూర్తి వీడియో పెట్టిన ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అర్థమైంది ఫ్రెండ్స్ ఇది ఎలా కోయాలో. ఈత చెట్టు కాదు ఫ్రెండ్స్ ఇది, చూడండి మంచి క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. ఈత చెట్టు కాదు, ఖర్జూర ఇది. ఇది ఖర్జూర ఈదుకు ఈత చెట్టుకు చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం ఇంతకుముందుకు ఒక్కసారి గీ ఒకసారి గీసిన ఈత ఖర్జూర కళ్ళు. కళ్ళు పారుతాయి కానీ అన్నీ పారవు. పక్కన ఇంకొకటి ఉండే, పక్కన ఇంకోటి ఉంది దాని పక్కన, అది కళ్ళు పారలేదు. దాన్ని రెండు సార్లు గీసిన కానీ ఇది అయింది. ఇది కళ్ళు అయింది కాబట్టి మళ్ళీ కోపిస్తున్నా ఫ్రెండ్స్. సరిపోయింది ఫ్రెండ్స్, మొత్తం తీసేసిండు, అయిపోయింది. ఇది ఓకే అయిపోయింది, రెడీ అయింది. చూద్దాం, మామ ఒక గోళ రెండు గోళాలు పడతట్టుంది. ఆ రెండు గోళాలు కింద కట్ చేసేస్తాడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఊళ్ళోనే ఇంటి ముంగల్నే ఉంది ఇది, ఇంటి ముంగల్నే ఉంది ఇది, అందుకనే కోసిన. చూద్దాం ఫ్రెండ్స్ ఈత కళ్ళు, ఈ ఖర్జూర ఈత కళ్ళు ఎలా అవుతుందో ఎంత అవుతుందో వీడియోలో పెడతా, మళ్ళీ వీడియో చేస్తా. కళ్ళు అయ్యేటప్పుడు వీడియో చేసి పెడతా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది అయిపోయింది, తేడాగా అయిపోయింది. ఒక మాట తీస్తే సరిపోద్ది ఫ్రెండ్స్.
ఒక మట తీసి సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈతకాయ ఈ ఖర్జూరకాయలు ఎంత లావు ఉన్నాయో, చాలా లావు ఉన్నాయి ఖర్జూరకాయలు. కానీ కాయలు మాత్రం కాయదు ఇది. కొన్ని కాసి కొన్ని రాలిపోతాయి, అవి కాసిన గిట్ట రాలిపోతాయి, పండ్లు పండవు. అందుకనే గీపిస్తారు ఇంటి ముంగలు ఉన్నా కానీ. వీడియో చాలా లాంగ్ అయింది ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు అర్థం కావాలని క్లారిటీగా మొత్తం ఫుల్ వీడియో తీసిన ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫేస్బుక్ పేజ్ గిట్ట ఫాలో కండి ఫ్రెండ్స్, Madhu goud kisan. నా ఛానల్ పేరు పెట్టే Madhu Goud Kisan friends. Facebook page follow చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, ఇది మొత్తం కోసినాం. ఇంకొక ఎందుకంటే కళ్ళు పారుతుందో పారదో తెలియదు ఫ్రెండ్స్. ఇంతకుముందుకు పారింది కాబట్టి గీపిస్తున్నా. కొంచెం ఎటుపడి దగ్గరికే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రెండు మూడు రోజులు గీసి మళ్ళీ మటలు తీసేదానికన్నా ఫస్ట్ టైం మన దగ్గర తీసుకొని గీసుకుంటే కళ్ళు అయింది ఫ్రెండ్స్. ఖర్జూర కళ్ళు ఎలా ఉంటుందో చూడాలి, ఎలా అవుతుందో కాదో అవుతుందో కావట్లేదు అంటే మీరు కామెంట్లో అడగండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి. ఖర్జూర కళ్ళు చూడాలంటే మీరు నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో పెడతా ఫ్రెండ్స్. ఓ మామ కట్ చేసిండు గోల, కాయలు లేవు, కాయలు చాలా తక్కువ ఉన్నాయి, ఉన్నాకనే అవి రాలిపోతాయి, పండ్లు పండవు. అందుకనే కాయలు కాస్తలేదని ఇది కోపిస్తారు. ఇంతకుముందు ఇట్లా గీసిన కాబట్టి కోసిన అయిపోయింది ఫ్రెండ్స్. ఇది పూర్తిగా మొత్తం క్లియర్గా అయిపోయింది.
ఇంకెన్ని బా ఎన్ని ఉన్నాయి మటలు?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
గోలకు సరిపోతాయా? చూడు, ఏమైనా పదును వస్తుందా కొసగా కొస మట్ల కాడ?
మీరు సపోర్ట్ చేస్తే మీరు ఇటువంటి వీడియోలు చాలా చేస్తా friends. Madhu Goud Kisan channel friends, చాలా వీడియోలు పెట్టినా ఫ్రెండ్స్. మినిమం ఒక వన్ వన్ ఫిఫ్టీ వీడియోస్ దాకా ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
పదును వస్తుంది. మట్ట పదరు ఒత్తిడి కారు ఏది ఇంత ముందుకు
ఇది బాడీ మాత్రం ఫుల్గా తేలింది ఫ్రెండ్స్. కళ్ళు అయ్యేదే ఉందిగా, చూద్దాం ఫ్రెండ్స్ కళ్ళు పాట ఎంత అవుతుందో.
సరిపోతాడా? ఒకటి లేదు,
నెక్స్ట్ వీడియో కళ్ళు అయ్యే వీడియో పెడతా ఫ్రెండ్స్.
ఈ ఒకటా? తీయదు ఒక్కటిది. మనకు ఇప్పుడు తీసిన దానికి తర్వాత తీసిన దానికి తేడా ఉంటుంది. గోల తీసినవా? గోల నిన్ను పడే ఒకటేనా? ఆ మట్ట ఒకటిది.
దిగుతుంది ఫ్రెండ్స్ మామ. అయిపోయింది పూర్తిగా వీడియో, మీది కోయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో మట్ట తీస్తుంది ఫ్రెండ్స్ మామ. నేనే తీయమన్నా ఫ్రెండ్స్ ఆ మట్ట. ఆ ఒక్క మట్ట తీస్తే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో చాలా లెంత్ అయిపోయింది ఫ్రెండ్స్. ఖర్జూర కళ్ళు ఎలా పారుతుందో, ఖర్జూర చెట్టు ఎలా పారుతుంది, కళ్ళు ఎంత అవుతుందో మీరు చూడాలంటే కామెంట్లో అడగండి ఫ్రెండ్స్.
మేకపిల్ల ఉంది.
వీడియో మా వీడియో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్.
మేకపిల్ల మీద చేసావు, ఏం లేదు ఇక. నాకు అలా కలిస్తా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
చాలే
అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మస్తు. లోపల పోయిందా? దాంట్లో పీస్ మొత్తం కట్ చేసినట్టుంది. దాని లోపల ఉన్న పీస్ గిట్ట కట్ చేసినట్టుందిగా, పోయిందా? అట్టుంది రూమ్ మంచిగా ఉందా?
దిగిగా
వీడియో ఫుల్ వాచ్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్ వీడియో మొత్తం, ఈత కోయడం అయిపోయింది ఫ్రెండ్స్.
ఏ కళ్ళు మూడు రోజుల కళ్ళు లేకపోతే
మామ దిగుతుండు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు క్లారిటీగా కనపడుతుంది. ఇంతకుముందు గీసింది ఇదే ఫ్రెండ్స్, అక్కడ గీశాను ఇంతకుముందుకు. కళ్ళప్పుడు బాగానే పారింది, పారబట్టే అంత గీసిన.
ఇంకేది ఇదెలా ఇదెలా వద్దు వీడియో కాలింగ్.
భయ్య ఒక అన్న వచ్చిండు, కింద పడ్డ గోల తీసిండు. చూడండి ఫ్రెండ్స్ ఎంత లావు ఉన్నాయో కాయలు, చాలా లావు ఉన్నాయి. ఈతకాయలకు ఖర్జూర కాయలకు చాలా తేడా ఉంటుంది, మస్తు లావుగా ఉన్నాయి.
ये पकते किस टाइम में भी तो के?